ప్రియమైన నా భారతదేశంలో ఉన్న నా సహోదర సహోదరులారా, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. దేవుడు గడిచిన కాలంలో నా జీవితంలో చేసిన మేలు, ఉపకారం, సహాయంను నేను ఒక చిన్న సాక్ష్యంగా మీకు తెలియజేయడం కొరకు మీ ముందుకు వచ్చా. నేను హైదరాబాదులో సెక్యూరిటీ గార్డుగా గూగుల్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్న సమయంలో ఒకరోజు నేను ఉదయాన్నే దేవునికి ఇలా ప్రార్థన చేశా. ప్రభువా, నాకు ఈ హైదరాబాద్లో ఎవరు లేరయ్యా, నాకున్నది నువ్వు ఒక్కడివే. తదుపరి నా భార్య, నా కొడుకు ఉన్నాడు. కానీ ఇప్పుడు నెల మధ్యలో 15వ తారీఖులో నేను ఉన్నాను. నా దగ్గర కనీసం ఎటువంటి డబ్బులు లేవు. ఒక పక్క ఎర్రగొండపాలెం అనే ప్రాంతం నుంచి బజాజ్ 100T అనే బైకు కంతులు కట్టడానికి కంతులు కట్టించుకునే వ్యక్తి ఫోన్ చేసి, రేపటిలోగా 2750 రూపాయలు బైక్ కంతు కట్టకపోతే బైకు నేను తీసుకొని వెళ్ళిపోతానని బెదిరిస్తున్నాడు. మరి ఇప్పుడు ఇంట్లో చూస్తే బియ్యం అయిపోయినాయి, తినడానికి కావలసిన సరుకులు కూడా లేవు. నేనైతే నిన్నే నమ్ముకున్నా, నువ్వే నా జీవితంలో జోక్యం చేసుకొని నాకు సహాయం చేస్తావని నేను విశ్వాసంతో ఎదురు చూస్తున్నాను. ప్రభువా, నువ్వు నాకు సహాయం చేయని యేసుక్రీస్తు ప్రభువారికి ఉదయకాల సమయంలో ప్రార్థన చేసి, ఇక మా భార్యతో నేను పోయేస్తాను మా డ్యూటీ అని చెప్పి వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత కొల్లాపూర్ దగ్గర ఉన్న గూగుల్ కంపెనీలో ఆ రోజు అండర్ గ్రౌండ్లో, రెండో అండర్ గ్రౌండ్లో నాకు డ్యూటీ వేశారు. ఆ డ్యూటీ నేను మధ్యాహ్నం వరకు చేసి భోజనం చేసిన తర్వాత ఇక కూర్చొని ఉన్నా. కూర్చొని రేపు మరి కంతు ఎలా కట్టాలి, ఇంట్లో బియ్యం ఎక్కువైనాయి, నేను ఎలా మరి నా కుటుంబంలో ఉన్న అవసరత తీర్చుకునేది, ఎవరినైనా అడగాలన్నా ఎవరు ఇవ్వరు కదా ఇప్పుడు. అందులో నేను ఎవరినైనా డబ్బులు అడగడానికి మొహమాటంగా ఫీల్ అవుతా. సరే, అలా అని చెప్పేసుకొని ఇక ఏం చేయాలి అని చెప్పేసుకొని ఆలోచిస్తున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నాలో నుండి ఒక ప్రేరేపణ ఇస్తున్నాడు. నీవు లేచి ఒక 10 అడుగులు దూరంలో వెళ్ళుము అంటున్నాడు. నాకు ఏం చేయని పరిస్థితుల్లో, అర్థం కాని అయోమయంలో నేను ఆలోచనలో పడిపోయి ఉన్నా. ఒక పక్కేమో పరిశుద్ధాత్మ దేవుడు నువ్వు ఎల్లయ్యా, ఎల్లు, 10 అడుగులు నువ్వు నడవాలి అంటే సరే అని చెప్పేసుకొని ఇంక బలవంతంగా కష్టంగా నేను ఇక నడుచుకుంటూ వెళ్తూ ఉంటే నాకు కొంత దూరము వెళ్ళిన తర్వాత బూట్కాలుకి ఒక రాయి లాంటిది తగిలింది. ఏందని చెప్పేసుకొని నేను వంగి చూస్తే అక్కడ బూట్కాల క్రింద ఒక బంగారపు బిళ్ళ కనపడింది. ఆ బంగారపు బిళ్ళ ఎవరిదా అని చెప్పేసుకొని ఎవరైనా ఆ బంగారపు బిళ్ళ పోగొట్టుకొని అడిగితే వారికి ఇద్దామని చెప్పేసుకొని నేను అడిగిన, అయ్యా ఎవరిదైనా ఇట్లా పడిపోయిందా అని అక్కడ మరి పార్కింగ్లో ఉన్న అంటే వస్తున్న వ్యక్తులను అడుగుతూ వచ్చా. కానీ ఎవరు స్పందించలేదు. తర్వాత ఇక అది నేను ఇంటికి తీసుకుపోయినా అక్కడ నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు ఉంటే, అయ్యా ఈ మరి హైదరాబాద్లో నాకు ఈ డబ్బులు తాకట్టు పెడితే ఎవరైనా బంగారం నాకు ఇస్తారా అని చెప్పి అడిగితే ఆయనకు తెలిసిన ఒక బంగారపు షాప్ దగ్గరికి నన్ను తీసుకుపోయాడు. తీసుకుపోయిన తర్వాత ఇది 5,000 రూపాయలు ఉంటుందయ్యా, దీనికి మేము 3,000 రూపాయలు అయితే ఇవ్వగలుగుతామని వాళ్ళు అన్నారు. సరే అని 3,000 రూపాయలు ఇవ్వమన్నాము, తీసుకున్నాము. తీసుకొచ్చిన తర్వాత ఇక 2,750 రూపాయలు బైక్ కంతు కట్టడానికి ఆ బైక్ కంతు కట్టించుకునే వ్యక్తికి అకౌంట్లో వేసిన. తదుపరి మిగిలిన డబ్బులతోటి కొద్దిగా బియ్యం తెచ్చుకొని, సరుకులు తెచ్చుకొని ఇక ఒక 3 రోజులు అలా కాలం గడిపినాం. నిజంగా చెప్పాలంటే నా జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారికి నేను చేసిన చిన్న ప్రార్థన వలన యేసుక్రీస్తు ప్రభువారు ఏ రకంగా నా జీవితంలో జోక్యం చేసుకొని నాకు మేలు చేశాడో, ఉపకారం చేశాడో, సహాయం చేశాడో మీరందరూ విని ఉన్నారని నేను నమ్ముతున్నా. అదే కాదండి, నా జీవితంలో నేను యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న క్షణం నుంచి ఈ క్షణం వరకు నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు నాతోనే ఉండి, నా ప్రక్కనే ఉండి, నేను అడిగినది ఏ ఒక్కటి కూడా ఇవ్వకుండా ఉండలేదండి. ప్రతి ఒక్కటి ఇచ్చాడు. నేను అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఘనంగా గొప్పగా నా అక్కర అవసరతలు తీర్చి దేవుడు నన్ను ఆదుకున్నట్టు. ప్రియమైన సహోదర సహోదరులారా, ఈరోజు నా జీవితంలో ఎంతోమంది మీరు లంబడోళ్ళు కదా, మీరు ఎస్టీ కదా, మరి ఎందుకు ఒక మరి కులపు దేవుని నమ్ముకున్నారు? అసలు మన ధర్మం ఏంటి? మనము నమ్మాల్సింది ఎవరిని? గతంలో మన తాత ముత్తాతలు ఎవరిని నమ్మారో నీకు తెలుసు కదా, మరలా ఆ మతంలోకి ఎందుకు చేరినవా అని అడిగారు. కానీ నిజంగా చెప్తున్నా, యేసుక్రీస్తు ప్రభువారు నాతో ఆయన మాట్లాడే మాటలు కానీ, ఆయన వాక్యం చదువుతున్నప్పుడు కలిగే సంతోషం, సమాధానం, ఆనందం, నెమ్మది కానీ, ఆయన ప్రార్థన చేస్తుంటే కలిగే ఆ గొప్ప సంతోషం, సమాధానం కానీ, ఆత్మలో సంతృప్తిని నిజంగా యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే ఇవ్వగలిగారు అని నేనైతే యేసుక్రీస్తు నామం పేరట సంతృప్తి కలిగి జీవిస్తున్నాను. కేవలము నా జీవితంలో ఈరోజు కూడా నేను బ్రతికున్నానంటే యేసుక్రీస్తు ప్రభువారి కృప మాత్రమే దానికి గల కారణం. లేకపోతే నేను నాకొచ్చిన మరణగండములు ఎన్నో ఉన్నాయి, ఎప్పుడో చనిపోయి నరకానికి వెళ్ళవలసిన వాడిని. కానీ యేసుక్రీస్తు ప్రభువారి మహాకృప వలన నేను ఈరోజు సజీవునిగా బ్రతుకుతూ నా కుటుంబంతో సంతోషంగా జీవిస్తున్నా. ఈ జీవితాన్ని ఇచ్చిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. నేను ఆయనకి ఎప్పుడు కృతజ్ఞున్నే, రుణస్తున్నే. అలాగే మీ అందరూ కూడా నా ప్రియమైన సహోదర సహోదరులారా, దయచేసి నిజమైన మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యందు విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి, మీకు కావలసిన ప్రతి అక్కర అవసరత కొరకు ఆయనకు ప్రార్థన చేయండి. మీ ప్రార్థన ఆలకించి మీ ఖచ్చితంగా గొప్ప మీరు ఉపకారం, సహాయం యేసుక్రీస్తు ప్రభు వారు చేస్తారని ఈ చిన్న సాక్ష్యంతో నేను మీ ముందుకు వచ్చి ఈ రీతిగా దేవుణ్ణి మహింపరచాలని నమ్ముతున్నాను. ఈ సాక్ష్యము సకల ప్రజలకు మీరు తెలియచేయునట్లు ఇట్టి ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి దేవుని పరిచర్యలో తోడ్పాటు అందించగలరని కోరుతూ, మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ, ఇటువంటి ఇంకా దేవుడు చేసిన గొప్ప సాక్ష్యాలు నా జీవితంలో ఎన్నో ఉన్నాయి. మరొక సాక్ష్యంతో, మరొక దేవుని వాక్యంతో మీ ముందుకు వచ్చి దేవుని మహిమపరుస్తా. దేవునికి మహిమ కలుగును గాక.